నేను ఎంత బిజీ తెలుసా నాకు.
ఇంత పెద్ద ఇల్లా?
ఇంత పెద్ద ఇంట్లో కాకపోతే ఎక్కడుంటా అనుకున్నావు నేను? ఇల్లు చూసావు కదా, పద వెళ్దాం.
ఇల్లు మొత్తం చూపిస్తావా ప్లీజ్?
ఏముంది చూపించడానికి? అది కిచెన్, అది బెడ్రూమ్, పైన ఒక రూము, అది ఇంకో రూము, బయటకు వెళ్తే నా ఆఫీసు. నేను చాలా బిజీ, వెళ్దాం పద.
అట్లీస్ట్ నీ బెడ్రూమ్ ఏదో చూపిస్తావా ప్లీజ్?
బెడ్రూమా? నువ్వు నిన్న పరిచయం, ఈరోజు బెడ్రూమ్, రేపు హనీమూన్, ఇట్లాంటివన్నీ మాట్లాడుతుంటే నేను చాలా స్లో ఏమో అనిపిస్తుంది. ఏదిది? ఏయ్ ఎక్కడ ఎక్కడ ఎక్కడ? ఏయ్ దుక్కిపాడు దుబ్బినట్టుంది. జాగ్రత్త. లోతు లేదా? హౌస్ గాని సేల్కుందా ఏంది?
అవును, ఏంటి ఇంట్లో ఎవరు లేరా?
నాకు అదే అర్థం కావట్లేదు. ఇంట్లో నిజంగానే ఎవరు లేరు అనుకుంటా.
రేయ్ రేయ్ రేయ్, ఏమండి? ఎవర్రా అమ్మాయి? లెమ్మంటే రా బయటకు.
ఎవరు అరుస్తున్నారు? వాచ్మెనా?
వాచ్మెన్ కాదు మా డాడీ. నాకు ఆయనకు చాలా గొడవలేదు పదా.
రే ఆగురా, ఆగో. అరే ఎవర్రా అమ్మాయి? ఊళ్ళకి ఎందుకు ఇదవరా? అసలు ఎవడరా నువ్వు?
అంతే, వారం రోజులు ఇంటికి రాకపోతే వడరా నువ్వు అంటావు. ఇంకొంచెం సేపు ఆగితే నువ్వు కొడుకువే కాదంటావేమో.
అంకుల్ ఆశీర్వదించండి.
ఏ పిల్ల, ఏ ఏంది?
పడిపోతున్నావు. మళ్ళీ ఆగమా అనుకుంటా. వద్దు, నేను చూపించను. నేను మీకు ముఖం చూపించి ఆ రోజు కోల్పోయాను. నాకు ఇంట్లో టవల్ కూడా వద్దు, తీసుకో. పద పద పద. అమ్మయ్యా, విజిటింగ్ కార్డ్ నా సావుకొచ్చింది అమ్మా.
అవును, అమ్మా నాన్నకి భయపడ్డావంటే ఓకే, హాయాకి ఎందుకు భయపడుతున్నావు?
అది చూసావుగా, మా అమ్మ ప్యారలైజ్డ్, మా నాన్నేమో డబ్బు చుట్టూ తిరుగుతూ దేశాలు తిరగడమే సరిపోయింది. అప్పటి నుంచి నన్ను మా అమ్మని ఆయమ్మే చూసుకునేది. మనకు ఆకలిస్తే అన్నం పెట్టేవాళ్ళని అమ్మ అంటారు. అదే మన అమ్మకు కూడా అన్నం పెడితే వాళ్ళనే ఆయమ్మ అంటారు. సరే ఇవన్నీ వదిలే, కృష్ణుడు భగవద్గీతలో అమ్మ గురించి ఏం చెప్పాడో తెలుసా?
ఏం చెప్పలేదు.
చూసావా, కృష్ణుడు కూడా ఏం చెప్పలేకపోయాడు. అది అమ్మ గొప్పతనం.
కానీ మన పాయింట్ ఆయమ్మ గురించి కదా.
అమ్మ గురించే చెప్పినప్పుడు ఆయమ్మ గురించి ఏం చెప్తాడు చెప్పు కృష్ణుడు? అర్థం చేసుకో.
అసలు మీరు ఇంత గ్రేట్గా ఎలా అయ్యారు డాక్టర్?
నన్ను తర్వాత పొగుడుదు కానీ నాకు ఆఫీస్లో 100 కోట్ల ప్రాజెక్ట్ వచ్చింది, ప్లీజ్ ఇంటి క్యాబ్లో అవుతావా ప్లీజ్?
ఇప్పుడా? ఏ, నేను మీతో ఉండకూడదా?
నువ్వు ఈసారి చెయ్యేసిన పని జరగదమ్మా, ప్లీజ్. క్యాబ్లో వెళ్ళవా? సారీ, నేను చాలా బిజీ కదా. I see you soon. Tata, bye.
ఒరే మేనేజర్ వచ్చి కృష్ణదాస్ ఎక్కడికి వెళ్ళాడని అడిగింది. 402లో జ్యూస్ ఇవ్వడానికి వెళ్ళాడని చెప్పాను. ఇంకా ఎంతసేపు మేనేజ్ చేయాలరా?
నా పిల్లని నీకు ఇచ్చినోడిని దారి క్లియర్ చేయలేనా? కీస్ ఇవ్వు.
Excuse me sir.
Special కస్టమర్ని కష్టపెట్టకండి రా. డైరెక్ట్గా ఆన్లైన్నే నడుస్తారు రేపటి నుండి.
వచ్చావా? రా రా రా, తొందరగా. నీ దెబ్బకి జాబులు పోయేలా ఉన్నాయిరా. అకీ ముందు ఇవ్వు, వెళ్ళు.
Okay,
I hope you enjoyed the food sir.
నీకు.
ఏదో అన్నాడు.
good afternoon ma'am. పొద్దున్న నుంచి కనిపించలేదు, బయటికి వెళ్ళారా?
అది నేను అడగాలిగా, మర్యాదగా చెప్పు, ఎక్కడికి వెళ్ళావు?
మేడం 402లో బిర్యానీ ఇచ్చా, 302లో జ్యూస్ ఇచ్చా.
మరి నాకు కనిపించలేదు.
మీరు వెళ్ళేలోపు తాగేసి ఉంటారు కదా వాళ్ళు.
ఫుడ్ కాదు, నువ్వు కనిపించలేదు.
మేడం మీరు మార్నింగ్ పూట ఏం చెప్తారు? స్పార్క్ లాగా పనిచేయమంటారు. స్పార్క్ ఎక్కడైనా కనిపిస్తుందా మేడం?
అది కాదు దాస్.
మేడం ఇట్లాంటి సోది ఉంటే మీరు 6 o'clock తర్వాత పెట్టుకోమన్నారు. నన్ను నా పని చేసుకొనియండి.
హలో, అట్లీస్ట్ 302లో ఆర్డర్ అని చెప్తున్నారు, వెళ్ళి చూసుకో.
Okay madam.
ఈ హోటల్లో నగేష్, నాగసాయి ఎంత మంది ఉన్నారు, నువ్వు ఒక్కడివే ఎందుకు ఇంత లేజీగా ఉన్నావు?
ఇండస్ట్రీలో పూజా హెగ్డే, రష్మిక ఇలా చాలా మంది ఉన్నారు. నువ్వు ఒక్కదానివి ఎందుకు క్రేజీగా ఉన్నావు అని మేము అడిగామా madam?
అది Valet parking.
Oh,
Enjoy your soup sir. చీ అమ్మ, అడుక్క తిన్నోడు క్యారెక్టర్ అన్నా చేయొచ్చు కానీ డబ్బున్నోడు క్యారెక్టర్ మాత్రం చేయొద్దు లైఫ్లో.
Fund enjoying the life.
అపరా నువ్వు
I need to tell you something tomorrow. Rent control water tells for angle.
కొంచెంసేపు కష్టాలు మాట్లాడకరా, దండం పెడతా. కీర్తి ఫోన్ వస్తే ఉచ్చ పడిపోతుంది నాకు.
Keerthi calling Fundago enjoying the life.
నేను దూకేస్తా, నేను దూకి చచ్చిపోతా.
Hey, don't jump. Fundago.
Hello,
ఏంటి సార్ పాత సామాన్లు గేయాలా?
Valet parking.
ఊడి అమ్మ ఇది అమ్మితే చాక్లెట్ రాదు వ్యాలెట్ అంటాడు. రెండు భుజాలు పైకెత్తాడు పుష్ప 3 ఏంటి? ఏమైందిరా? ఏమైందో చెప్పండి ఫస్ట్.
కీర్తి ఆ సంజయ్ కంపెనీకి పోయిందంట.
అవునా?
నా పని బొక్కైంది.
ఫండగో
నా జీవితం ఎవడి కంపెనీ, ఎందుకు వచ్చా, ఎక్కడుంది ఇది? హాయ్ కీర్తి, సడన్ సర్ప్రైజా? నాతో ఇంకా ట్రావెల్ చేయాలని ఉంది కదా.
స్టాప్. సక్సెస్ఫుల్ గా చీట్ చేసావు కదా.
చీట్ చేయడం ఏంటి? నేను చీట్ చేయడం అంటే ఎవరు చెప్పారు నీకు?
నీ రిసెప్షనిస్టే.
పట్టపగలు ఏంట్రా వాళ్ళ రొమాన్స్?
నువ్వు కళ్ళజోడ పెట్టుకుని కళ్ళు మింగినట్టున్నాయి. వాడు దొరికిపోయేలా ఉన్నాడు అక్కడ.
ఎవరో చెప్పింది నమ్ముతావా, నేను చెప్పేది నమ్ముతావా?
నాన్న, నాకు ఉద్యోగం వచ్చింది నాన్న.
నీకు ఉద్యోగం ఇచ్చిన ఆ మహానుభావుడు సీఈఓ ఎక్కడ్రా?
దేనికి నాన్న?
ఆయనకి thanks చెప్దామని రా.
మీ కొడుకు ఉద్యోగం ఇచ్చిన మహానుభావుడు అదిగో అక్కడ అమ్మాయితో మాట్లాడుతున్నాడు, ఆయనే సీఈఓ.
స్టాక్ మార్కెట్ పడిపోతా, నువ్వు నాతో ఇంత డిస్కషన్ చేస్తే నేను చాలా బిజీ నేను.
అయితే పద, ప్రూవ్ చేయి. కమ్.
కాదు, లోపల పారాసిటమాల్, సారిడాన్ వీళ్ళందరూ నా హెల్ప్ కోసం కాన్ఫరెన్స్ లో వెయిట్ చేస్తున్నారు. ఎవర్రా
మీ వల్లే మా అబ్బాయికి కంపెనీలో జాబ్ వచ్చింది సార్. Thanks చెప్దామని వచ్చాం. ఈ ఉద్యోగం ఇచ్చి మా వాడికి లైఫ్ ఇచ్చారు సార్.
ఎవర్రా ఉద్యోగం ఇచ్చింది? నేను ఇచ్చి మర్చిపోయినా. హ్యాపీ కదా? బాగా చదువుకొని కంపెనీకి మంచి పేరు తీసుకురావాలి. నా అంత పెద్ద సీఏ కాకపోయినా మంచి సీఏ కావాలి నువ్వు, ఓకేనా? గుడ్ లక్, బయలుదేరు.
సార్, అది సీఏ కాదు సార్, సిఈఓ.
టెస్ట్ చేశా, ఫస్ట్ డే కదా జాబ్, టెస్ట్ చేశా.
మావాడు సేఫ్.
సారీ, ఈ రోజు మిమ్మల్ని.
That's okay.
మీరు ఇంకా కన్విన్స్ అవ్వలేదు. నేనేం చేయాలి చెప్పండి.
అలా ఏం లేదు, it's okay. కాకపోతే just wanted to ask you one question.
అడగండి.
మీరు ఆ రోజు నైట్ నాకు గర్ల్ ఫ్రెండ్ ఉందా అని ఎందుకు అడిగారు?
ఓ అద్దా, అది నేను ఒక ఫ్యాషన్ స్టూడెంట్ని కదా, తనకి ఒక మంచి డిజైనర్ డ్రెస్ చేద్దామని అడిగాను.
నిజంగా దానికే అడిగారా?
అవును.
ఉంది, గర్ల్ ఫ్రెండ్ ఉంది.
ఆ రోజు లిఫ్ట్ లో ఏం జరిగిందో గుర్తుందా? ఆ రోజు లిఫ్ట్ లో.
ఏ లిఫ్ట్?
అదే మనం చాలా తాగాం and I was all over you. Of course.
Yeah baby.
ఒరే, రాత్రికి తాగుదామన్నావు కదరా.
రాత్రి గురించి ఏం చెప్తా చెప్పు.
రాత్రి గురించే.
I still have body pains, you know.
Body ఎవరికో అప్పగించేసాడు. ఈసారైనా పెరగడం తినపోతే చాలు.
ఏ అందరు చూస్తున్నారు బేబీ. సరే.
అరే వీడికి మనం అంటే ఎంత ప్రేమరా, లవ్ you రా.
రూమ్కి వచ్చాయి, రూమ్కి వచ్చాయి, రెండు రౌండ్లు వేద్దాం.
మీరు అదా?
ఏది?
అందుకే ఆ రోజు నన్ను టచ్ చేయలేదు కదా.
ఏ అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు.
అయ్యో, మీరేమో పెద్ద బ్యాట్స్మెన్ అనుకున్నానే, ఇప్పుడు పిచ్చే ఖాళీగా ఉంది.
ఏ, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నాను. చాలా పెద్ద బ్యాట్స్మెన్, కొడితే సిక్స్ అయితే.